కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వారు చాలా ఎమోషన్గా ఉంటారు చాలా మదర్లీ నేచుల్గా ఉంటారు లెట్గా ఉంటారు చాలా గా ఉంటారు అయితే ఎంత బాగున్నా కూడా నాకు ఇంకా అయినా కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరులో అయినా సక్సెస్ వస్తుంది హ్యాపీనెస్ పెరుగుతుంది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సిన హ్యాపీనెస్ సక్సెస్ కదా అల్టిమేట్గా ఒక్కొక్కరు ఒక్కో దాంట్లో హ్యాపీనెస్ పెట్టుకుంటారు ఒకరు స్పిరిచువల్ లైఫ్ ఇంకో బిజినెస్లో ఇంకో దాంట్లో అయితే మనకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కర్కాటక వారికి హ్యాపీనెస్ అండ్ సక్సెస్ రావాలంటే ఏం చేయాలని చిన్న టెక్నిక్ చెప్తారు అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకుండే గ్రహస్థితి ఎలా ఉందో చూడండి అష్టమి శని ఎలాగో లేదు వెళ్ళిపోయింది అష్టమంలో రాహు ఉన్నాడు రెండో స్థానంలో గురువు ఉన్నాడు సో ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి ధన స్థానంలో ఉన్నాడు ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాం ఇక్కడికి వెళ్తున్నాం అనుకోండి రోడ్ ఎలా ఉందో చూసుకుంటాం అక్కడ ఉన్నటువంటి రాళ్ళు రప్పలు ములు అంటే చూసుకొని జాగ్రత్తగా అడుగు వేస్తాం కదా అలాగే మీకున్న ప్లాంటరీ పొజిషన్ ఫస్ట్ ఎలా ఉందో అర్థం చేసుకొని క్లియర్ చేసుకోవాలి ధనస్థానంలో స్థానంలో కేతు ఉన్నాడు మనం ఏ ప్రయత్నం చేయాల కాస్త డబ్బులు ఉండాలి కదా కాబట్టి ఓం గమ్ గణాధిపతి నమ అనేది రోజు చేయటప్పుడు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది ఖర్చు స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మంచి పనికనో ఇంకో పనికనో మాటి మాటి ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఆ ఖర్చుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ నవగ్రహాలలో పర్టికులర్గా బుధగ్రహం ఉంటుంది గుర్తిపెట్టే బుధుడు శని ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓకే మీరు అంటే ఒక ఈ రెండు గ్రహాల దగ్గర దీపం వెలిగిస్తారు ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తారు అదే ఆలయంలో ఉన్న ఏ దేవతా మూర్తికైనా వెళ్ళి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని కూర్చొని మీరు ఓం నమో ఓం నమో వెంకటేశాయ ఈ రెండు నామాలని చాంటింగ్ చేస్తూ ఉండండి ఆఫ్ కూడా చేస్తూ ఒక మన అరటికాయలు ఉంటాయి అరటికాయలు గ్రాసము బెల్లం ఈ మూడు గుర్తుపెట్టుకోండి అరటికాయలు గ్రాసము బెల్లం ఈ మూడుని తీసుకొని మీ దగ్గరలో అదే ఆలయం గోవులు ఉంటే ఓకే లేదంటే గోశాలకు వెళ్ళి దేశీవాలి ఆవులు పెట్టండి ఇది సంకల్ప సిద్ధి కోసం ఇది మామూలుగా పుణ్యం రావడానికి ఏ ప్రాణి మనం ఎప్పుడు పెట్టినా పుణ్యం వస్తుంది జెడ్చు పెట్టినా వస్తుంది కానీ ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఆటంకాలు తొలగాలి అనే సంకల్పంతో నేను చెప్పినట్టుగా చెయ్యండి ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలా మందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగిన మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఆ ఏ అవ్వాలని లేకపోతే కొంతమంది కిళ్ళు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ తాగాలని రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది నేను అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉన్న గొప్ప సీక్రెట్ ఇది ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకునే వాళ్ళు తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా అప్పుడు ఏమవుతుంది అంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్ ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తాను అంటారు మొదలు పెడతారు అన్నీ ఇంకంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టగ పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ రోజంతా విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంత్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి గా వన్ ఇయర్ టూ ఇయర్ గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడవుతాయి అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల్ షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా డాక్టర్ ఏంటి కారణం ఏమిటి వాటి సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెంత్ హౌస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతి ఫలం టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్ ఉంటే పదకొండు ఆటోమేటిక్ యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మ జాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు అంత ఏ ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవుతుంది అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెంత్ హౌస్ బాగుంటుంది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం మనకు ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మాకు శాస్త్రాలి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్ గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోపరిక్షిప్త స్మరతూ నమః ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియ అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతా ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడు బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటే చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు నెక్స్ట్ జన్మ షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొన్ని పీడించు తింటున్నామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు వస్తుంది కాబట్టి చల్లిదండ్రి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో నాచురల్ మిధునంలో గురువు ఉన్నటువంటి గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లంత్ర నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగిక ఏ నమహా చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతానికి సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత్ర ఏ